మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో mega power star Ram Charan Tej ఒకరు. ఈయన ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక రామ్ చరణ్ సినీ కెరియర్ లో చెప్పుకోదగ్గ సినిమాలలో Rangasthalam సినిమా ఒకటి. Sukumar దర్శకత్వంలో ఈ సినిమాలో చిట్టి బాబు పాత్రలో రామ్ చరణ్ ఎంతో అద్భుతంగా నటించారు. ఇక ఈ సినిమాలో రంగమ్మత్త పాత్రలో Anasuya కూడా ఎంతో అద్భుతంగా నటించారు. ఈ పాత్ర తన కెరియర్ ను పూర్తిగా మార్చేసిందని చెప్పాలి. Rangasthalam సినిమా తర్వాత Anasuya నటనకు ప్రేక్షకులు అందరూ ఫిదా అయ్యారు. ఇక ఈ సినిమా తర్వాత ఈమెకు వరుసగా సినిమాలలో అవకాశాలు వస్తున్నటువంటి తరుణంలో బుల్లితెరకు కూడా దూరమయ్యారు. రంగమ్మత్త పాత్రలో Anasuya వేషధారణ, మాట తీరు ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంది. ఇకపోతే Anasuya నటించినటువంటి రజాకర్ సినిమా త్వరలోనే విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. ఈ క్రమంలోనే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి Anasuya కు ఒక చిన్న ప్రశ్న ఎదురైంది. మీరు రంగం అత్త పాత్రలో మాట్లాడిన విధంగానే రామ్ చరణ్ కు క్లీన్ కారా పుట్టిన సందర్భంగా తనకు రంగం మొత్తం స్టైల్లో విషెస్ చెప్పాలంటే ఎలా చెబుతారు అంటూ ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు Anasuya సమాధానం చెబుతూ, అరే చిట్టిబాబు పాప పుట్టింది అంటగా చూడముచ్చటగా ఉన్నారు ముగ్గురు, జాగ్రత్తగా ఉండండే అంటూ రంగమ్మత్త స్టైల్లో చెప్పడంతో మరోసారి Anasuya చిట్టిబాబు రంగమ్మత్తను గుర్తు చేసింది అంటూ అభిమానులు తెగ సంబరపడుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.